నమస్తే, welcome to Uday news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో పూరి జగన్నాథ్, బలదేవ్, సుభద్ర అమ్మవారి విగ్రహాలకు మహాశంఖాభిషేక కార్యక్రమం. కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ అత్యాచారం మరియు హత్య ఘటనపై వెల్లువెత్తిన నిరసన సెగలు. స్టూడెంట్ యూనియన్లు, వైద్యుల ఆధ్వర్యంలో నిరసనలు. జిల్లా వైద్యశాఖ ఆదేశాల మేరకు మొట్టమొదటిసారి రాజుపాలెం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థులకు ట్రయల్ ట్యాబ్ బేస్డ్ టెస్ట్ పరీక్ష. విష జ్వరాలు ప్రబలడంతో వైద్యశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక మెడికల్ క్యాంపులు. పొదిలి నేతపాలెంలో రోగులకు వైద్య సేవలు అందించిన డాక్టర్ శరత్ చంద్ర. బలరామ పూర్ణిమ యొక్క ప్రాముఖ్యత భగవానుడు బలరాముడు మరియు శ్రీకృష్ణుని మధ్య ఉన్న దైవిక సంబంధంలో ఉంది. అన్నయ్యగా బలరాముడు భూమిపై శ్రీకృష్ణుని మిషన్ సమర్థించే మరియు పోషించే శక్తిని వ్యక్తపరుస్తాడు. ఈ రోజు బలరాముడిని ఆరాధించడం వల్ల శక్తి, ధైర్యం మరియు ప్రతికూల ప్రభావాల నుండి రక్షణ లభిస్తుందని భక్తులు నమ్ముతారు. శ్రీ బలరాం జయంతి రాధా గోవింద ఉయ్యాల మహోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శుభం కన్వెన్షన్ హాల్ నందు శ్రావణ పూర్ణిమ బలరాం జయంతి సందర్భంగా అభయ హిందూ సేన మరియు ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో పూరి జగన్నాథ్, బలదేవ్, సుభద్ర అమ్మవారి విగ్రహాలకు మహాశంఖాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అభయ హిందూ సేన వ్యవస్థాపకులు, గీతా ప్రచారకులు రాధా మనోహర్ దాస్ స్వామీజీ పాల్గొన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ సభ్యులు కందుల రామారెడ్డి పాల్గొని స్వామివారికి హారతినిచ్చి అనంతరం ఉయ్యాల సేవలో పాల్గొన్నారు. అనంతరం గురుజీలు అందించిన ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా శ్రీ బలరామ లీలామృతంపై రాధా మనోహర్ దాస్ స్వామీజీ మాట్లాడారు. శ్రీ బలరామ పూర్ణిమను శ్రీ బలరామ దర్శన దినం లేదా భగవంతుడి బలరామ జయంతి అని కూడా పిలుస్తారని, శ్రీ బలరాముడు శ్రీకృష్ణుని అన్నయ్య కాకుండా శక్తికి, ఆధ్యాత్మిక జ్ఞానానికి, కరుణకు ప్రతీక అని, ఈ ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన ఈ రోజు శ్రీకృష్ణుని అన్న అయిన బలరాముని ఆరాధనకు అంకితమని, శ్రీకృష్ణుని జీవితంలో బలరాముడు చాలా ప్రత్యేక పాత్ర పోషించాడని, ఈ శుభ సందర్భం గాఢమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతని కలిగి భక్తులు తమ భక్తిని ప్రదర్శించి ఆచారాలను శ్రేయస్సు, ఆరోగ్యం మరియు సంపద కోసం దీవెన కోరుకుంటారని మరెన్నో బలరాముని గురించి ప్రవచన భక్తులకు అందించారు. స్వామివారికి నూట ఎనిమిది రకాల పిండి వంటలు సమర్పించారు. రాత్రి ఎనిమిది గంటల సమయంలో శ్రీ రాధా గోవిందరావు ఉయ్యాల సేవ కార్యక్రమం నిర్వహించారు. తదుపరి అందరికీ సంపూర్ణ భోజన ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హిందూ భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాన్ని స్వీకరించారు.
కోల్కతాలో జరిగిన ట్రైనీ డాక్టర్ మౌమితపై జరిగిన అత్యాచార ఘటన ఖండిస్తూ ఆ దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించాలని Yerragondapalem press club association demand చేసింది. ఎర్రగొండపాలెం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం పట్టణంలో నల్ల రిబ్బన్లు ధరించి ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ గౌరవ సలహాదారు సర్దార్ మాట్లాడుతూ దేశంలో మహిళల కోసం అనేక చట్టాలు చేసినా ఏ చట్టం కూడా మహిళలకు పూర్తి రక్షణ కల్పించే విధంగా లేదని దుయ్యబట్టారు. స్వాతంత్ర దినోత్సవం రోజు అటు ఇటుగా వైద్య వృత్తిలో ఉన్న డాక్టర్ పైన అమానుషంగా అత్యాచారం జరగడం హేయమైన చర్య అని విమర్శించారు. అనంతరం ఇన్ఛార్జ్ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కాకర్ల కోటయ్య, ఉపాధ్యక్షులు షేక్ షరీఫ్, కార్యదర్శి రియాజ్, ఉప కార్యదర్శి కృపాధానం, గౌరవ సలహాదారులు శేఖర్, సర్దార్, ప్రకాష్, వెంకటనాయుడు, బుర్రారెడ్డి, కోశాధికారి పొట్టి రవికుమార్, సభ్యులు నాజరయ్య, షమీముల్లా, ఉప్పలపాటి రమేష్లు పాల్గొన్నారు.
వైద్య వృత్తిలో సామాజిక సేవ చేసేందుకు వచ్చిన డాక్టర్ మోనితాపై దుండగులు అత్యాచారం చేసి పాశవికంగా హత్య చేయడాన్ని ఎర్రగొండపాలెం ప్రెస్ క్లబ్ తరఫున, అసోసియేషన్ తరఫున మేము ఖండిస్తున్నాం. స్వాతంత్రం సిద్ధించి జాతీయ జెండాను ఎగరవేస్తున్న నేపథ్యంలో అర్ధరాత్రి ఓ లేడీ డాక్టర్ని హత్య చేసి పాశవికంగా దుండగులు చేసిన ఘటన యావత్ భారతదేశం సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం. ఈ విషయంపై దేశం, రాష్ట్రం అనేక చట్టాలు తెచ్చినప్పటికీ కూడా మహిళల రక్షణ లేకుండా పోవడం కూడా చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా ఈ సంఘటనను ఒక ఛాలెంజ్గా తీసుకొని మహిళలపై జరిగే అత్యాచారాలను విధించే శిక్షలు కఠినంగా ఉండాలని కోరుకుంటున్నాం.
పశ్చిమ ప్రాంతంలో వైద్య రంగం మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని నెహ్రూ బజార్లోని పాండురంగ స్వామి గుడి ఎదురుగా Shri Srinivasa four D scanning centre ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొని Shri Srinivasa four D scanning centre ను ప్రారంభించారు. అనంతరం Shri Srinivasa four D scanning centre managing director మరియు ముఖ్య అతిథులైన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉమ్మడి కాకినాడ నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి, ప్రముఖ పారిశ్రామికవేత్త వెన్న పోలిరెడ్డి, మాజీ market yard chairman D V Krishna Reddy, ప్రముఖ పారిశ్రామికవేత్త సూర పరమేశ్వరరెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కత్తిరించి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడారు. ప్రజలకు అవసరమైన అన్ని విభాగాల్లో స్కానింగ్ సదుపాయం కల్పించాలని డైరెక్టర్కి సూచించారు. నియోజకవర్గ పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా స్కానింగ్ సెంటర్ను తీర్చిదిద్దాలని సూచించారు. ఈ కార్యక్రమంలో retired V R O Duggireddy Munireddy, doctor Eluri Prasannanjali, civil contractor Eluri Venkata Narayana Reddy తదితరులు పాల్గొన్నారు. పెన్ను పేపర్ లేకుండా పదవ తరగతి విద్యార్థులను సిబిఎస్ఈ సిలబస్ ఆధారంగా ట్రయల్ రన్ ట్యాబ్ ఆధారిత పరీక్షను విజయవంతంగా బాలికలు రాశారని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ ప్రిన్సిపల్ రోజా సులోచన తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెంలో గల కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ట్రయల్ ట్యాబ్ బేస్ టెస్ట్ పరీక్షను జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకు మొట్టమొదటిసారిగా నిర్వహించినట్లు కస్తూర్బా విద్యాలయ ప్రిన్సిపల్ రోజ్ సులోచన తెలిపారు. మండల రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం ఈ పరీక్షను పర్యవేక్షించారు. ఈ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ట్యాబ్ ఆధారిత పరీక్ష నిర్వహించారు. మొత్తం ముప్పై రెండు మంది విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కస్తూర్బా బాలికల విద్యాలయ ప్రిన్సిపల్ రోజ్ సులోచన మాట్లాడుతూ సిబిఎస్ఈ సెంట్రల్ సిలబస్ బోధించడం ద్వారా పిల్లలు దేశంలో ఏ రాష్ట్రంలో అయినా జరిగే పోటీ పరీక్షలకు, ఇతర ఉద్యోగ పరీక్షలకు పోటీ పడేందుకు ట్యాబ్ బేస్డ్ పరీక్ష ఆధారపడుతూ ఉందని అన్నారు. గవర్నమెంట్ పాఠశాలలో చదివే విద్యార్థులు కార్పొరేట్ పాఠశాలలో చదివే విద్యార్థుల కంటే చదువులో ఏమాత్రం తీసిపోరని, వారి టాలెంట్ నిర్మించడానికి ప్రభుత్వ పాఠశాలలో కూడా సిబిఎస్ సిలబస్ మరియు ట్యాబ్ బేస్డ్ పరీక్ష నిర్వహించడం ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాలయ ఉపాధ్యాయులు సిఆర్పి నారాయణ, పదవ తరగతి విద్యార్థులు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా ట్యాబ్ బేస్డ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎగ్జామ్ మా పాఠశాలలో చదువుతున్నటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థినులకు వారికి సిబిఎస్ఈ సిలబస్ ద్వారా విద్యాబోధన జరుగుతుంది. సో సిబిఎస్ఈ సిలబస్ ద్వారా విద్యాబోధన జరిగే ఈ విద్యార్థులకి మొట్టమొదటిసారిగా పేపరు పెన్ను లేకుండా ట్యాబ్ బేస్డ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశాము. ఈ ఎగ్జాము త్వరలో జరుగుతుంది. దానికంటే ముందుగా పిల్లలకు tab based assessment trial run జరిగిందండి ఇవాళ. సో ఈ ఎగ్జామ్ను పర్యవేక్షించడానికి మండల శా విద్యాశాఖ అధికారి అయినటువంటి వెంకటరత్నం సార్ గారు మా పాఠశాలను సందర్శించడం జరిగింది. మా పాఠశాలలో చదువుతున్నటువంటి ముప్పై రెండు మంది విద్యార్థినులు ఈ ఎగ్జామ్ హాజరయ్యారు. అందరూ కూడా సకాలంలో వారు ఇచ్చిన గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి సమయంలోనే నిర్ణీత సమయంలో ఎగ్జామ్ విజయవంతంగా ముగించడం జరిగింది. ఈ సిబిఎస్ఈ సిలబస్ ద్వారా విద్యార్థులు రాబోయే రోజుల్లో మన పిల్లలకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు తట్టుకొని మరి కార్పొరేట్ కార్పొరేట్ స్థాయి విద్యార్థినులకు ఏమాత్రం తీసిపోకుండా గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా విద్యార్థినులు వారికి సమానంగా పిల్లలు చదవాలనే ఉద్దేశంతో ఈ సిబిఎస్ఈ సిలబస్ అనేది గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఈ ప్రస్తుతం మా స్కూల్లో చదివినటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థినులు ట్యాబ్ బేస్డ్ ఎగ్జామ్కు హాజరయ్యారు. ముప్పై రెండు మంది హాజరయ్యారు. ముప్పై రెండు మంది విద్యార్థినులు విజయవంతంగా ఎగ్జామ్ను పూర్తి చేశారు. మరి మరి ఈరోజు జరిగింది కేవలం ట్రయల్ రన్ మాత్రమే. త్వరలో అంటే ఒక రెండు మూడు రోజులలో ఎగ్జామ్ కూడా జరగబోతుంది. ఈ ఎగ్జామ్ నాలుగు సబ్జెక్ట్స్లలో కండక్ట్ చేస్తారు. ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, సోషల్, ఈ నాలుగు సబ్జెక్ట్స్ కేవలం ట్యాబ్లో మాత్రమే, ట్యాబ్ బేస్డ్ ఎగ్జామ్ మాత్రమే జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై మూడున నిర్వహించబోయే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభల్లో గ్రామ ప్రజల్ని భాగస్వాములు చేయాలని డిఎల్డిఓ సాయి కుమార్ సిబ్బందికి సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో గ్రామ సభల నిర్వహణపై గ్రామస్థాయి అధికారులతో సమీక్ష సమావేశం ఎంపీడీఓ చందన ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా డిఎల్డిఓ సాయి కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఎల్డిఓ సాయి కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారం ఈ నెల ఇరవై మూడవ తేదీన మార్కాపురం నియోజకవర్గంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ గ్రామ సభల్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఆయా గ్రామాల్లో నిర్వహించబోయే పనుల ప్రణాళిక సిద్ధం చేయడం జరుగుతుందని, గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేయబోయే పనుల ప్రణాళికను గ్రామస్తులకు వివరించి వారి ఆమోదం కోరడం జరుగుతుందని, గ్రామాల్లో ఉన్న సమస్యల్ని గ్రామ సభలు నిర్వహించి తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా అధికారులు కృషి చేయాలని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నిర్వహించే సామాజిక తనిఖీపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈవోపీఆర్డీ రామ్మోహన్ రెడ్డి, పంచాయతీ రాజ్ మోహన్ రాజు, పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, గ్రామస్థాయి సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవై మూడవ తారీఖు అన్ని గ్రామ పంచాయతీల్లో ఎంజీఎన్ఆర్కి సంబంధించి గ్రామ సభలు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంజీఎన్ఆర్ చట్టం గురించి ప్రజలందరికీ తెలియజేయడము, అదేవిధంగా ఆల్రెడీ శాంక్షన్ అయినటువంటి వర్క్స్ని, ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నటువంటి వర్క్స్ని వాళ్ళందరికీ వివరించడము, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించి కొత్తగా టేకప్ చేసేటువంటి వర్క్స్ సంబంధించి వాటన్నిటిని కూడా ఆ గ్రామ సభలో ప్రజలందరికీ వారి యొక్క భాగస్వామితో వాళ్ళందరికీ తెలియజేసి దాన్ని ఆమోదించజేయడము. తర్వాత ఆ సోషల్ ఆడిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ తెలియజేయడము. ఇవన్నీ కూడా మన రాష్ట్రం అంతటా కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో ఇరవై మూడో తారీఖు గ్రామ సభ కండక్ట్ చేసి ఆ రోజు ఈ యొక్క వర్క్స్ అన్నింటిని కూడా ఆమోదింపజేయించడం జరుగుతుంది. గౌరవ డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇరవై మూడో తారీఖున మార్కాపురం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఈ యొక్క గ్రామ సభలు కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజల భాగస్వామ్యంతో ప్రజలందరూ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామ సభలలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయించవలసిందిగా కోరుచున్నాను.
పెదరావీడు మండల నూతన ఎస్ఐగా పి అనిల్ కుమార్ ఈ రోజు బాధ్యతలు చేపట్టారు. ఈయన గతంలో గుంటూరు జిల్లా నల్లపాడు పిఎస్ పరిధిలో విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పెదరావీడు మండల ఎస్ఐగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని ప్రజలందరికీ శాంతి భద్రతల పరంగా అందుబాటులో ఉంటూ శాంతి భద్రతల్ని కాపాడతానని, మండలంలోని ప్రజలందరూ కూడా సహకరించాలని ఆయన తెలిపారు. ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్న వెంకట సైదులు ప్రకాశం జిల్లా ఎస్పీ ఆఫీసుకు బదిలీ అయ్యారు.
ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు పెద్దహరవేడు పోలీస్ స్టేషన్ ఎస్ఐగా ఛార్జ్ తీసుకున్నాను. నేను గుంటూరు జిల్లా నల్లపాడు పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తూ ప్రకాశం జిల్లాకు ట్రాన్స్ఫర్ అయ్యి ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు పది గంటలకి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ప్రాబ్లమ్స్ తలెత్తకుండా అసాంఘిక కార్యక్రమాలు, అలాగే జూదము, పేకాట లాంటి చట్టవిరుద్ధమైన పనులు జరగకుండా చర్యలు తీసుకుంటాను. అలాగే ఈ కేసెస్ని వీలైనంత త్వరగా డిస్పోజల్ చేయడానికి, అలాగే ప్రజలకి పూర్తిగా అందుబాటులో ఉండటానికి ప్రయత్నం చేస్తాను. Thank you. ఈ పోలీస్ స్టేషన్ ఎస్ఐగా మరియు మా పోలీస్ సిబ్బంది మీకు పూర్తిగా అందుబాటులో ఉండి మా సేవలు అందించడానికి మండల ప్రజల సహకారం మాకు ఎంతో అవసరం.
ప్రభుత్వ వైద్యశాలలో అందిస్తున్న సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ వైద్యులు డాక్టర్ లక్ష్మీ నరసింహస్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు సీజనల్ వ్యాధులతో పాటుగా మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ తదితర వ్యాధి నిర్ధారణ రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నారు. రోగులు, పేదలు ప్రైవేట్ వైద్యశాలకు వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లోని సేవలను ఉచితంగా పొందవచ్చని డాక్టర్ లక్ష్మీ నరసింహస్వామి తెలిపారు. గ్రామంలోని విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్ల ద్వారా రోగులు అవసరమైన సేవలను ఉచితంగా పొందవచ్చన్నారు. వాతావరణ మారిన పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతం సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నందున ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చిన్నారులు, గర్భిణులు, వయోవృద్ధులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు ఈ సీజన్లో అందరికీ జ్వరాలు ఎక్కువగా వస్తున్నాయి. అది ఏంటంటే టైఫాయిడ్ జ్వరం వస్తూ ఉంది, ఇంకొకటి డెంగ్యూ జ్వరం వస్తుంది. కొన్ని కొన్ని లక్షణాలు అసలు మనకు తెలియట్లేదు. కొన్నిసార్లు టైఫాయిడ్ వచ్చి ఒక్కోసారి ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గిపోతున్నాయి. కొన్నిసార్లు ఏంటంటే అసలు టైఫాయిడ్, డెంగ్యూ లేకపోయినా మామూలు జ్వరం అయినా సరే ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గిపోతున్నాయి మూడు నాలుగు రోజులకు. ఇంకొకటి దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులతో ఎక్కువ వస్తున్నారు. చికెన్ గున్యా ఇలాంటివి కూడా ఎక్కువ ఉన్నాయి. అసలు ఏ జ్వరము ఏంటనేది ఎవరికి అంతుపట్టట్లేదు. అందుకని ఇప్పుడు పుల్లల చెరువు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి మేము ప్రతి విలేజ్ హెల్త్ క్లినిక్ నందు వర్క్ చేసే ఎమ్మెల్యేస్పీలు అందరూ ఆ విలేజ్లో ప్రతి ఆశ ఉంటారు. ఆ ఆశా విలేజ్లో జ ఫీవర్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నారు. అందరూ వినియోగించుకోండి. దాంతోపాటు ఏంటంటే ఫీవర్ సర్వే కూడా జరుగుతుంది. ఫీవర్ సర్వే జరిగి ఫీవర్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఏదన్నా ఇబ్బంది ఉంటే అక్కడ నుంచి పిహెచ్సికి రెఫర్ చేస్తారండి. అక్కడ పిహెచ్సిలో మళ్ళీ ట్రీట్మెంట్ ఇవ్వబడును. అందరి వినియోగ సద్వినియోగం చేసుకోవాలి. మనకు పిహెచ్సి నందు ల్యాబ్లో సిబిసి టెస్టు, అక్కడ నుంచి వచ్చేసి డెంగ్యూ టెస్టులు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఇక్కడ ఫ్రీగానే చేస్తారు ఇవన్నీ. మీకు అన్ని టెస్టులు, మలేరియా టెస్టు, వైరల్ టెస్టు, అంటే టైఫాయిడ్ టెస్టులు, అన్ని రకాల టెస్టులు పిహెచ్సిలో వచ్చి ఉన్నాయి. కాబట్టి ఇది ప్రజలందరూ, పుల్లల చెరువు ప్రజలందరూ వినియోగించుకోండి. ఇవన్నీ మీకు ఫ్రీగానే చేయబడును. ఇంకొకటి ట్రీట్మెంట్స్ అన్నీ కూడా, మందులు కూడా ఉన్నాయి. అవి కూడా మీరు ఫ్రీగానే యూజ్ చేసుకోగలరు. బయట అక్కడ ఇక్కడ వెళ్ళి మనీ అది ఇది వేస్ట్ చేసుకోవడం ఇదంతా చేసుకోవద్దండి.
ఆసియా ఖండంలోని అతిపెద్ద చెరువుల్లో రెండవదైన ప్రకాశం జిల్లా కంభం చెరువు కట్టపై గరిక తొక్కుడు పండుగ ఘనంగా జరిగింది. దశాబ్దాల కాలంగా ఈ పండుగ ఈ ప్రాంతంలో ఘనంగా జరుగుతోంది. ఈ పండుగకు రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు భారీగా తరలివస్తారు. ముఖ్యంగా ఇక్కడ వివాహం కాని యువతల్ని తీసుకొచ్చి ఇక్కడ చెరువు కట్టపై ఉన్న గరికను తొక్కించి కంభం చెరువులో నీళ్లను తాకడంతో పాటు హజ్రత్ దినాషవాల్ దర్గాలో ప్రార్థన నిర్వహిస్తే తక్షణమే వివాహం అవుతుందని ప్రగాఢంగా ప్రజలు నమ్ముతారు. అంతేకాకుండా ఇక్కడకు వచ్చి దైవ దర్శనం చేసుకుని వెళ్లిన వారు వివాహమైన తర్వాత మళ్లీ వారి మొక్కులను చెల్లించుకునేందుకు వారి వివాహ వేడుకల్లో మార్చుకున్న పూల మాలను తీసుకొచ్చి కంభం చెరువులో గంగమ్మకు అర్పిస్తారు. దీంతో వారి యొక్క మొక్కు తీర్చుకున్నట్లుగా ప్రజలు భావిస్తుంటారు. ఈ గరిక తొక్కుడు పండుగకు రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు భారీగా తరలివచ్చారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back to news. ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వ పథకాలపై రైతులకు అవగాహన కల్పించాలని గ్రామంలో రైతు సేవా కేంద్రం సిబ్బందికి హెచ్ఓ రమేష్ సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎస్బీసీ కాలనీలో గల డ్వాక్రా బజార్లో మార్కాపురం, తర్లుపాడు మండలాలకు సంబంధించిన రైతు సేవా కేంద్రాల సిబ్బందికి హెచ్ఓ రమేష్ అధ్యక్షతన ఉద్యానవన శాఖ ద్వారా అమలవుతున్న పథకాల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఓ రమేష్ మాట్లాడారు. పంట సాగు చేసిన ప్రతి రైతుకు ఈ పంట నమోదు వల్ల జరిగే ఉపయోగాలను వివరించాలని, ఈ పంట నమోదు ఉపయోగాల్ని తెలియజేస్తూ వ్యవసాయ పంటలతో పాటుగా ఉద్యానవన పంటలని కూడా ఈ పంట నమోదు చేయాలని, కూరగాయలు, పండ్ల తోటలు, పూల తోటలకు ప్రభుత్వం నుండి ఉద్యానవన శాఖ ద్వారా రైతులకు ఇచ్చే రాయితీ వివరాల్ని తెలియజేశారు. బిందు సేద్యం, తుంపర్ సేద్యం నుండి ఎస్సీ ఎస్టీలకు రైతులకు వంద శాతం రాయితీతో, ఓసీబీసీ రైతులకు తొంభై శాతం రాయితీతో పరికరాలు అందించడం జరుగుతోందని ఈ విషయాన్ని రైతులకు వివరించి బిందు, తుంపర సేద్యం పరికరాలు కావాల్సిన రైతులకు రిజిస్ట్రేషన్ చేయాలని సిబ్బందికి తెలిపారు. ఈ కార్యక్రమంలో మైక్రో ఇరిగేషన్ జిల్లా కోఆర్డినేటర్ ఓభయ, మార్కాపురం, తర్లుపాడు మండలాల రైతు సేవా కేంద్రం సిబ్బంది పాల్గొన్నారు.
మీటింగ్ కండక్ట్ చేశాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనకు ఉద్యాన సబ్సిడీ వివరాలు తెలియజేయడమే కాకుండా ఈ ఉద్యాన స్కీమ్లలో రైతులకు ఎలా సర్వీస్ చేయాలి, అదేవిధంగా మనం ఈ పంట నమోదు చేసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని నాణ్యమ నాణ్యతమైనటువంటి సర్వీసు రైతులకు అందజేయాలని మనం ఆర్బీకే are RSK గురించి అన్నీ తెలిసి తెలియజేశాము. రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వారందరూ రైతుకి ఎలా సర్వీస్ చేయాలో ఆ విషయాలన్నీ తెలియజేశాము. అదేవిధంగా మనకి ఏపీఎంఐపి నుంచి డ్రిప్ ఎలా ఇన్స్టాలేషన్ చేయాలి అని కం నాణ్యతమైన డ్రిప్ని రైతులకు ఎలా ఇవ్వాలనే ఉద్దేశం మీద వాళ్ళకు కూడా మీటింగ్ పెట్టాము. కంపెనీ ఎంప్లాయీస్ కానీ డీసీఓ అది డీలర్స్ ఎంప్లాయీస్ అందరిని పిలిచి మేము మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ యొక్క ఇన్స్పెక్షన్ అప్పుడు ఎలా రైతులకి మనం సర్వీస్ చేయాలని కూడా తెలియజేశాము. దాంతోపాటు నాణ్యమైనటువంటి డ్రిప్ ద్వారా డ్రిప్ ఫెర్టిగేషన్ ఎలా ఇవ్వాలి, వాళ్ళ అధిక దిగుబడి ఎలా వచ్చి వస్తుంది, నాన్ టెక్నాలజీని కూడా అందజేయాలని గ్రౌండ్ లెవెల్లో తెలియజేశాము.
ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీలోని నేతపాలెంలో తీవ్ర జ్వరాలతో ప్రజలు ఇబ్బంది పడుతుండటంతో స్పందించిన ప్రభుత్వ వైద్య సిబ్బంది డాక్టర్ శరత్చంద్ర ఆధ్వర్యంలో ప్రత్యేక మెడికల్ క్యాంపు నిర్వహించారు. రోగులను పరీక్షించిన డాక్టర్ మాట్లాడుతూ వర్షాకాలం కావడం వల్ల సీజనల్ జ్వరాలు నేతపాలెంలో ఎక్కువగా వస్తున్న విషయం గ్రహించి ఈ ప్రాంతంలో మెడికల్ క్యాంప్ అవసరమని భావించి ఇక్కడ ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రోగులకు అవసరమైన పరీక్షలు నిర్వహించి వెంటనే మందులు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేహెచ్పి సుప్రజ, ఎల్టీ పరశురాం, ఏఎన్ఎంలు విజయ, రాణి, ఆశా వర్కర్లు, ఇతర వైద్య సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
లోనండి ఈ పొదిలి యూపీహెచ్సి నేను మెడికల్ ఆఫీసర్ని. ఇక్కడ ఈ నేతపాలెం ఇటంతా కొంచెం ఫీవర్స్ అవి కొంచెం ట్రేస్ అవుట్ అవటం వల్ల ఇప్పుడు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేశాము. అది సీజనల్ వేరియేషన్ వల్ల. సో అందరినీ స్క్రీనింగ్ చేస్తూ fever survey plus larva surveys అన్నీ చేస్తూ ప్రతి ఒక్కళ్ళకి ఫీవర్ గురించి అవేర్నెస్, మలేరియా గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ ఇస్తున్నాము. సో దాని గురించి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది.
కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన దాడి అమానుషమని నిందితుల్ని కఠినంగా శిక్షించి ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని జార్జ్ ఫార్మసీ కళాశాల ప్రొఫెసర్లు, విద్యార్థులు డిమాండ్ చేశారు. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనింగ్ డాక్టర్పై అత్యాచారం చేసిన హత్య చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో తర్లపాడు రోడ్డులోని జార్జి ఫార్మసీ కళాశాల నుండి కంబం సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. బ్రతకనిద్దాం స్త్రీలను బతకనిద్దాం, మీకు అండగా ఉంటాం, మీరు ఒంటరిగా లేరంటూ విద్యార్థులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీలో అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా జార్జి ఫార్మసీ కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ సునీత మాట్లాడారు. కోల్కతాలోని వైద్యురాలి అత్యాచార ఘటన అమానుషమని, సమాజంలో వైద్య వృత్తి ఎంతో పవిత్రమైందని, ప్రజలకు సేవ చేయడంలో, వారి ప్రాణాలు కాపాడడంలో వైద్యుల సేవలు వెలకట్టలేనివని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, వైద్యుల రక్షణ కోసం కేంద్ర రక్షణ చట్టం అమలు చేస్తామని రాతపూర్వకంగా హామీ ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో జార్జ్ ఫార్మసీ కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జార్జి ఫార్మసీ కళాశాల నుంచి ఆ, వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ సునీత మాట్లాడుతున్నాను. ప్రభుత్వాలు ఆ, ఎన్నో చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఆడపిల్లలకి అన్యాయం జరుగుతూనే ఉంది. మొన్న జరిగినటువంటి విష్ణుప్రియ అయితేనేమి, ఈరోజు జరిగినటువంటి మమిత అయితేమి, ఎన్ని నిర్భయ చట్టం ఉన్నప్పటికీ కూడా, దిశ యాప్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం అనేవాళ్ళు ఇంకా చాలా కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. అలాగే ఇంకా ఏంటంటే ముఖ్యంగా ఈనాడు ప్రభుత్వం వాళ్ళు ఏం చేయాలి అంటే యువత అనేవాళ్ళు చెడు చెడుదారి వెళ్లకుండా డ్రగ్స్ పట్ల ఆ, వాళ్ళు డ్రగ్స్ తీసుకొని ఇలాంటివి చేయకుండా ఉండడానికి ముఖ్యంగా డ్రగ్స్ మాఫియా వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళు డ్రగ్స్ మాఫియా లేకుండా కఠిన చర్యలు తీసుకొని శిక్షించాలని కోరుతున్నాను.
కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తిరుమల రెడ్డి యోగిరెడ్డి నేడు మృతి చెందినట్లు వారి కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రకాశం జిల్లా పెదరావీడు మండలం ఎస్ కొత్తపల్లి గ్రామం మాజీ సర్పంచ్ తిరుమల రెడ్డి యోగిరెడ్డి కిడ్నీ సమస్యతో కొంతకాలంగా బాధపడుతూ ఉండడంతో ఇటీవల గుంటూరులోని రమేష్ హాస్పిటల్ చికిత్స కోసం కుటుంబ సభ్యులు తీసుకెళ్లారు. అక్కడ పది రోజుల పాటు చికిత్స పొందారు. ఈ రోజు తెల్లవారుజామున ఎస్ కొత్తపల్లి గ్రామంలో ఆయన మృతి చెందారు. మృతి చెందిన విషయం తెలుసుకున్న పెదరావీడు మాజీ జెడ్పీటీసీ కందుల రామరెడ్డి, పెద్దారుడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మెట్టు శ్రీనివాసరెడ్డి, గొట్టం శ్రీనివాసరెడ్డి, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన మృతదేహానికి నివాళులర్పించి కుటుంబాన్ని పరామర్శించారు. ప్రకాశం జిల్లా కంభం గ్రామంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్యం కలకత్తాలో జరిగిన డాక్టర్ చదువుతున్న విద్యార్థిని కిరాతకంగా చంపిన హంతకులకు శిక్ష పడాలని నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కంభంలోని ప్రైవేట్ వైద్యులు కిరణ్ ఇస్మాయిల్, తోఫిక్ హుస్సేన్, గఫర్ సద్దాం మరియు Krishnaveni talent school director Bajid Basha, Krishnaveni talent school principal Rajasekhar, ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణం మిల్లంపల్లి పంచాయతీలో గత ప్రభుత్వంలో నిర్మాణాలు చేపట్టిన జగనన్న కాలనీల సమీక్ష సమావేశం ఎర్రగొండపాలెం పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో జరిగింది. ఈ సమావేశానికి హౌసింగ్ డీఈ మరియు ఈఈలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మంజూరైనప్పటికీ కొత్త ప్రభుత్వ విధి విధానాలతో ముందుకు సాగాలని అన్నారు. ఇప్పటికే వాటి మంజూరు జరిగే ఐదు ఏళ్ల కాలతీతమైందని, ఇప్పటికే సంబంధిత అధికారులకు పక్కా గృహాల వివరాలు తెలపాలని కోరామని తెలిపారు. పట్టణంలో మొత్తం పదమూడు వందల మంది లబ్ధిదారులకు పట్టాలు మంజూరు జరిగిందని, వాటిలో పక్కా గృహాలు మంజూరు అయిన లబ్ధిదారులు ఎంతవరకు నిర్మాణాలు చేపట్టారో వివరాలు తెలపాలని కోరారు. అధికారులు స్పందించడం లేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో జగనన్న లబ్ధిదారులతో స్థానిక అధికారులు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పెదరావీడు మండల పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం పోలీసులు భారీ బందోబస్తు మధ్య మొదలైంది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ హాజరయ్యారు. ఈ సమావేశంలో సమస్యలపై చర్చించాల్సిన పలు శాఖల ప్రభుత్వ అధికారులు హాజరు కాలేదు. స్థానిక తహసీల్దార్, మండల విద్యాశాఖ అధికారి, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అధికారులు హాజరు కాకపోవడంతో ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు. మండలంలోని ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే అయినా తనకు తెలియకుండా గ్రామంలో కొత్తగా ప్రారంభించే ఐదు కోట్ల రూపాయల పనుల్ని అధికారులు ఎవరి మాట విని ప్రభుత్వానికి ప్రపోజల్స్ పంపారంటూ ఎంపీడీఓను ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ప్రశ్నించారు. సమావేశానికి హాజరు కాని అధికారులపై నోటీసులు జారీ చేసి శాఖపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులు ఎమ్మెల్యే ఆదేశించారు. ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలోని ఎస్వీకేపీ డిగ్రీ కాలేజ్ నందు ఈ నెల ఇరవై రెండు నుండి డిగ్రీ ఆన్లైన్ రెండో విడత ప్రవేశాలు నిర్వహించనున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ పి నాగేశ్వరరావు తెలిపారు. ఆసక్తి గల విద్యార్థులు ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని, ఇరవై మూడు నుండి వెబ్ ఆప్షన్స్ ఓపెన్ అవుతాయని తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సీట్ అలాట్మెంట్ జరుగుతాయని ఆసక్తి గల విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని ఆయన కోరారు.
ఎస్వికేపి డిగ్రీ కళాశాల పొదిలి యందు ఆన్లైన్ డిగ్రీ అడ్మిషన్స్ మొదటి ఫేజు అయిపోయినవి. రెండవ ఫేజుకు సంబంధించి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల వరకు యూనివర్సిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చి ఉన్నారు. మా కళాశాలలో third B A B S C computer, B S C M P C, B A, BCom general, BCom computer, B Z C కోర్సులు కలవు. ఈ కోర్సుల యందు సీట్లు స్వల్పంగా అంటే తక్కువగా ఉన్నవి. ఎవరైనా విద్యార్థిని విద్యార్థులు మా కళాశాలలో చేరదలుచుకున్నట్లయితే మా కళాశాల కళాశాలలో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మా కళాశాల డెబ్బై ఐదులో ప్రారంభమై దాదాపు నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నది. ఈ కళాశాలలో సువిశాలమైన వాతావరణం, అలానే ల్యాబొరేటరీ సిస్టమ్, అలానే కంప్యూటర్ సిస్టమ్స్ కలదు. కనుక మీరు చేరదలుచుకున్న విద్యార్థిని విద్యార్థులు మా కళాశాలను ఎన్నుకొని మీ మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకొని మా కళాశాల కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను.
సాగిలేరు వాగుకు వరద నీరు పోటెత్తింది. ప్రకాశం జిల్లా రాచర్ల మరియు గిద్దలూరు పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో సోమవారం రాత్రి సమయంలో భారీ వర్షం కురిసింది. గిద్దలూరు నుండి రాచర్లకు వచ్చే సగిలేరు వాగుపై సప్లై ఛానల్ కాలువకు వరద నీరు భారీగా పోటెత్తింది. వస్తున్న వరద నీరు అంతా రాచర్ల చెరువుకు వచ్చి చేరుతుంది. గత కొద్ది రోజులుగా ఈ ప్రాంతంలో సరైన వర్షాలు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డ రైతన్నలు ప్రస్తుతం వస్తున్న వరద నీరుతో రైతన్నలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పంటలు ఎండిపోతున్న తరుణంలో వర్షాలు కురవడంతో రైతులు ఊపిరి పీల్చుకున్నారు. మరిన్ని వర్షాలు కురవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నట్లు రైతులు తెలిపారు. సీజనల్ వ్యాధుల బారిన పడకుండా గ్రామంలో అవసరమైన పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టి ప్రజలను కాపాడాలని పలువురు స్థానిక ప్రజలు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు పంచాయతీ పరిధిలోని మంచినీళ్ల బావి, నుసుం బజార్, ముస్లిం బజార్, S C colony, B C colony తదితర వీధుల్లో ఉన్న పారిశుద్ధ్యాన్ని నిర్మూలించి అవసరమైన చర్యలు చేపట్టి ప్రజలు సీజనల్ గా సంభవించే వ్యాధుల బారిన పడకుండా కాపాడాలని స్థానిక ప్రజలు అధికారులను కోరుతున్నారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా జ్వరాలు, వైరల్ ఫీవర్, జలుబు, దగ్గులు మొదలగు సీజనల్ వ్యాధులతో ప్రజలు ఎంతో బాధపడుతున్నారు. మరియు ముఖ్యంగా చిన్నపిల్లలు ఎక్కువగా సఫర్ అవుతున్నారు. ఇలాంటి పరిస్థితులు గ్రామాల్లో రాకుండా ఆయా మురికి కాలువలను బ్లీచింగ్ వేసి కావాల్సిన చర్యల్ని చేపట్టి చిన్నపిల్లలతో పాటు పెద్దలు కూడా సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉండుటకు కావలసిన చర్యల్ని యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని పలువురు స్థానికులు కోరుతున్నారు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.